Hi guys, welcome back to my channel. So ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మా అమ్మ స్టైల్లో చేపల పులుసు అనమాట. ఇవి గోదావరి గోదావరి చేపలు అనమాట. మా పిన్ని పంపించారు. కానీ ఏ మాటకి ఆ మాట అండి, గోదావరి చేపలు మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మా అమ్మ మట్టి పాత్రలో చేస్తుంది ఈసారి. అంటే ఎప్పుడు నార్మల్ పాత్రలో చేస్తుంది కదా, ఈసారి మట్టి పాత్ర. ఫస్ట్ ఆయిల్ పోసుకొని అండ్ కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఆనియన్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి, కారం కూడా. అండ్ మీకు ఎంతమందికి గోదావరి చేపలు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో నాకు లైక్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి. తర్వాత మసాలా పొడి వేసుకోవాలి. మా అమ్మ నిజంగా చెప్పాలంటే చేపల పులుసు బాగా బాగా చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇట్లా ఫైవ్ మినిట్స్ వరకు తిప్పుకోవాలి. చింతపండు పులుసు పోసుకోవాలి. మా ఇంట్లో దగ్గర దగ్గర సిక్స్ మెంబర్స్ వరకు ఉన్నారు కాబట్టి మేము ఎక్కువే వండుతున్నాము. అలా తర్వాత బాగా మరగనిచ్చుకోవాలన్నమాట. చేపలు చూసారా, ఇప్పుడు చేపలు చాలా నీట్గా క్లీన్ చేసుకొని వేసుకుంటుంది. నాకైతే నిజంగా చాలా ఇష్టం. చూడండి బాగా చేస్తాను. ఇలా వేసుకుంటూ ఉండాలి. దగ్గర దగ్గర ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అండ్ మా అమ్మ చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి. సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా మరిగించుకోవాలి. ఎప్పుడైనా మీరు చేపల పులుసు చేయాలంటే మట్టి పాత్రలో చేసుకోండి, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అండ్ మనం ఇక్కడ గంటి యూజ్ చేయట్లేదు. లాస్ట్లో మసాలా, కొత్తిమీర వేయడమే. అండ్ పుదీనా పుదీనా అండ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తుంది మా అమ్మ. మీరైతే చాలా వరకు ఇట్లానే చేసుకోండి, సింపుల్ ప్రాసెస్. చూడండి చాలా బాగా చేసేది మా మమ్మీ, మా అమ్మ. సో this video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.